ఇందూరు జిల్లాలో అమాత్య పదవి ఎవరికన్నా ఉత్కంఠకు తెరపడిందట. నిజామాబాద్ కాంగ్రెస్ లో సీనియర్ కి అధిష్టానం జేకొట్టినట్టు తెలుస్తోంది. మంత్రి పదవి కోసం ఆ సీనియర్ నేత వైపే హస్తం పార్టీ మొగ్గు చూపిందట. స్వయంగా సీఎం రేవంత్ కూడా ఆ పెద్దాయన కోసం గట్టిగానే ప్రయత్నం చేశారట. లోక్సభ ఎన్నికలు ముగియడంతో అధికార కాంగ్రెస్ పార్టీ పదవుల పందేరంపై దృష్టి సారించింది. ఈ నెల తొలి వారంలోనే పలు మంత్రి పదవులు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి అమాత్య యోగం ఉందోనని చర్చ సాగుతోంది. తెలంగాణ ప్రభుత్వం రెండో విడత మంత్రివర్గ విస్తరణ కసరత్తు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. రెండో విడతలో భాగంగా సీఎం రేవంత్ టీంలో నలుగురికి చోటు దక్కనుందట. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు రెండో విడత మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కనున్నట్టు తెలుస్తోంది. అయితే అమాత్య పదవి కోసం 3-4 పేర్లు జిల్లా నుంచి బలంగా వినిపించాయట. ఎవరికి వారి అధిష్టానం వద్ద గట్టిగానే ప్రయత్నాలు చేశారట. బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి Podduturi Sudarshan Reddy, Yellareddy MLA Madan Mohan Rao, TPCC working president Mahesh Kumar Goud, minority quota నుంచి షబ్బీర్ అలీ పేర్లు బలంగా వినిపించాయి. అయితే మహేష్ కుమార్ గౌడ్ కు టీపీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు మంత్రివర్గంలో ఎవరూ ప్రాతినిధ్యం వహించడం లేదు. ఈ జిల్లాలో 9 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ఇక్కడి నుంచి నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. వీరిలో బోధన్ నుంచి మాజీ మంత్రి పి సుదర్శన్ రెడ్డి, జుక్కల్ నుంచి టి లక్ష్మీకాంతరావు, ఎల్లారెడ్డి నుంచి మదన్ మోహన్ రావు, నిజామాబాద్ రూరల్ నుంచి ఆర్ భూపతి రెడ్డి ఉన్నారు. మరోవైపు కామారెడ్డి జిల్లాకు ఈసారి కూడా మంత్రి పదవి దక్కడం లేదని ప్రచారం జరుగుతోంది. అయితే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఢిల్లీలో లాబింగ్ చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని పార్టీలో ప్రచారం జరుగుతోంది. అధిష్టానం ఢిల్లీ పెద్దలు మాత్రం చివరికి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి వైపే మొగ్గు చూపారట. సుదర్శన్ రెడ్డి సీనియర్ నేత, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ కు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా సుదర్శన్ రెడ్డికే ఓకే చెప్పారని తెలుస్తోంది. దీంతో బోధన్ ఎమ్మెల్యేకు మినిస్టర్ పదవి దక్కనుందని తెలుస్తోంది. శాఖ కూడా హోమ్ మినిస్టర్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. గతంలో సుదర్శన్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. ఈసారి హోంశాఖ ఆయనకే కేటాయించాలని డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ విషయమై రాష్ట్ర మంత్రి దామోదర రాజేంద్ర సింహ సైతం చేసిన ప్రకటన సుదర్శన్ రెడ్డికే మొగ్గు చూపారని స్పష్టమవుతోంది. మరోవైపు కామారెడ్డి జిల్లాకు ఈ ప్రభుత్వంలో కూడా మంత్రి పదవి దక్కకపోవడంపై ఆ జిల్లా నేతల్లో కొంత అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇటు పోచారం శ్రీనివాసరెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్, మైనారిటీ నేత షబ్బీర్ అలీ చివరి వరకు మంత్రివర్గం రేసులో ఉంటారనే ప్రచారం జరుగుతోంది. ఇటీవలే కాంగ్రెస్ కండువా కప్పుకున్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉందన్న ప్రచారం జరిగింది. కానీ ఆయనకు తగిన గౌరవం ఇస్తామని సీఎం రేవంత్ హామీ ఇచ్చినట్లు సమాచారం.
కామారెడ్డి జిల్లాకు చెందిన మైనారిటీ నాయకులు షబీర్ అలీకి మైనారిటీ కోటా కింద మంత్రి పదవి దక్కుతుందన్న ప్రచారం జరిగింది. అటు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు రాహుల్ గాంధీతో ఉన్న సాన్నిహిత్యంతో గట్టిగానే ప్రయత్నం చేశారట. కానీ చివరికి ఢిల్లీ పెద్దలు సీఎం రేవంత్ మాటకే ఓకే చెప్పారట. దీంతో ఈసారి కూడా కామారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం దక్కకుండా పోయిందని వాపోతున్నారట ఆ జిల్లా నేతలు. అయితే ప్రస్తుతం షబీర్ అలీ ప్రభుత్వ సలహాదారుగా కొనసాగుతున్నారు. కామారెడ్డి జిల్లాకు చెందిన ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మదన్ మోహన్ రావు, తోట లక్ష్మీకాంతారావుకి కార్పొరేషన్ పదవులు దక్కే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇందూరు జిల్లాకు ఈసారి హోంశాఖ దక్కనుందన్న వార్తలైతే జిల్లా కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నింపాయట. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి నియామకం అయిన వెంటనే గత 5 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడిన నాయకులతో పాటు ఇటీవల అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సమయంలో టికెట్ ఆశించి భంగపడ్డ వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం కనిపిస్తోందట. చూడాలి మరి హస్తం హైకమాండ్ ఇందూరులో జరుగుతున్న ప్రచారాన్ని నిజం చేస్తుందో లేదో.